సీఎం చంద్రబాబు విజ్ఞప్తి మేరకు కేంద్రం పవర్ బోట్లను రాష్ట్రానికి పంపింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, ఎన్ని పవర్ బోట్లు వచ్చాయి, వాటి పరిస్థితి ఏంటి?
ఆ పవిత్ర, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాతోనూ అలాగే కేంద్ర హోంశాఖ కార్యదర్శితోనూ మాట్లాడారో, దీన్ని ఒక జాతీయ విపత్తుగా పరిగణించి వీలైన సహాయక బృందాలను పంపించాలని చెప్పి కోరారు. ఇందుకు అనుగుణంగా అటు కేంద్రం నుంచి పెద్ద ఎత్తున పవర్ బోట్లు కానీ అలాగే ఇతరత్ర సహాయక బృందాలు కానీ చేరుకున్నాయి. ఉదయం నుంచి కూడా ఈ హడావుడి అనేది మొదలైంది. ఏదైతే ముఖ్యంగా సింగనగర్ ప్రాంతంలో కానీ అలాగే ఇతర ముంపు ప్రాంతాల్లో కానీ ఈ బోట్ల ద్వారా ఆహారం, పాల ప్యాకెట్లు, నీటి బాటిల్స్ పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టారు. అలాగే ఆ ఏదైతే సురక్షిత ప్రాంతాల్లో చిక్కుకున్నారో వారిని మా బోట్లలో జాగ్రత్తగా ఒడ్డుకు తీసుకొచ్చి అక్కడి నుంచి బస్సుల్లో ఇతర ప్రాంతాలకు తరలించే విధంగా కూడా చర్యలు ముమ్మరం చేశారు. మొత్తంగా చూస్తే కనుక అటు ముంపు ప్రాంతాల్లో ఉన్న వారికి ముందు ఆహారం, నీరు అందించి ఆ తర్వాత వారిని జాగ్రత్తగా ఒడ్డుకు చేర్చి ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ బస్సుల్లోనూ ఇతరత్ర వాహనాల ద్వారా కూడా హోటళ్లు, కళ్యాణ మండపాలు ఏదైతే ప్రభుత్వం నలభై ఏడు సురక్షిత ప్రాంతాలుగా గుర్తించిందో కేంద్రాలు వాటన్నిటికీ కూడా చేర్చే ప్రయత్నాలు అయ్యి ముమ్మరంగా సాగుతున్నాయి. అటు కేంద్ర బృందాలు కూడా రావడంతో సహాయక చర్యలు ఉదయం నుంచే వేగవంతం అయ్యాయని చెప్పాలి. అయితే కొద్దిపాటి కొద్దిసేపు జోరు వర్షం కురవటం, అలాగే కొన్ని చోట్ల వర్షం ఇబ్బందులు తలెత్తుతూ ఉండొచ్చు, అక్కడక్కడ ఇబ్బందులు తలెత్తినప్పటికీ కూడా ఈ వేగవంతంగానే ఈ సహాయక కార్యక్రమాలన్నీ జరుగుతాయి. పవిత్ర.
ధన్యవాదాలు కృష్ణ.